ఓం నమో వెంకటేశాయ. శ్రీలక్ష్మీ వల్లభారంభాం వికనో మునిమధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురుపరంపరాం. శ్రీనివాసుని ఆశ్రయిస్తూ పరిపరి విధముల నమస్కారాలు తెలియజేసుకుంటూ వైఖానస వైభవం ఛానల్ని ప్రోత్సహిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ స్వాగతం, శుభస్వాగతం. చక్కగా మనం సప్తగిరుల గురించి తెలుసుకుంటూ ఉన్నాం కదా. సప్తగిరులలో చివరిదైనటువంటి అంజనాచల పర్వతం గురించి ఇవాళ మనం తెలుసుకోబోతూ ఉన్నాం. దీన్నే అంజనాద్రి అంటారు. అసలు ఈ పేరుకి ఎందుకు వచ్చింది, ఈ పేరు వెనకాల ఉన్నటువంటి కథ ఏమిటి, ఈ పర్వతం యొక్క చరిత్ర ఏమిటి, ఇలాంటి ముఖ్యమైనటువంటి విశేషాలను ఇవాళ మనం తెలుసుకోబోతూ ఉన్నాం. ఈ విషయాలు తెలుసుకునే ముందుగా ఎవరైనా మొట్టమొదటగా ఈ వీడియో చూస్తుంటే ముందు 6 పర్వతాల గురించి కూడా చెప్పి ఉన్నాను. అవి వినేసి తర్వాత ఈ 7వ పర్వతం గురించి వింటే మీకు ఒక వరుస క్రమంలో అన్ని పర్వతాల గురించి తెలియడం జరుగుతుంది. చూసే వాళ్ళందరూ కూడా, వినేవాళ్ళందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, చక్కగా కామెంట్ పెట్టండి. మీ అమూల్యమైనటువంటి సందేశాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. సరే, ఇవాల్టి పర్వతం గురించి మనం తెలుసుకుందాం. 7వ పర్వతమైనటువంటి అంజనాచలం గురించి మనం తెలుసుకోబోతూ ఉన్నాం. దీన్నే అంజనాద్రి అంటారు. ఈ పేరు ఏర్పడడానికి అద్భుతమైనటువంటి దివ్యగాథ ఒకటి వినపడుతోంది. అది బ్రహ్మాండ పురాణంలో చెప్పబడింది. ఇది త్రేతాయుగం నాటికి సంబంధించినటువంటి ఒక అద్భుతమైనటువంటి సుందరమైనటువంటి కథ. పూర్వము కేసరి అనే ఒక పేరు కలిగినటువంటి వానరరాజు ఉండేవాడు. ఆయన భార్య అంజనాదేవి. ఎంతకాలానికి వాళ్ళకి సంతానం కలుగలేదు. అందువల్ల ఆమె మతంగముని దగ్గరకు వెళ్ళి తన బాధను వెళ్ళబోసుకుంది. మతంగుడు చాలా ఆలోచించి చివరగా అంజనాదేవికి సంతానం కలిగే మార్గాన్ని బోధించాడు. అది ఎలా అంటే, అమ్మా, పంపానదికి తూర్పు దిక్కున 500 యోజనాల దూరంలో నారసింహక్షేత్రం ఉంది. దానికి దక్షిణాన నారాయణగిరి అనే ఒక మహిమాన్వితమైనటువంటి దివ్యక్షేత్రం ఉంది. అక్కడ ఆ క్షేత్రంలో సకల పాపహారిణి అయినటువంటి స్వామి పుష్కరిణి అనే ఒక దివ్యమైన భవ్యమైన కోనేరు ఉంది. ఆ కోనేటికి ఉత్తరం దిక్కున ఒక క్రోశు దూరంలో ఆకాశగంగా అనే ఒక పవిత్రమైనటువంటి పుణ్యతీర్థం నెలకొని ఉంది. అందులో ప్రతిదినం స్నానం చేస్తూ 12 ఏళ్ల పాటు నీవు తపస్సు ఆచరించు, అలా చేస్తే నీకు తప్పక సంతానం కలుగుతుంది అని చెప్పి ఆ మతంగుడు వివరించాడు. అంతేకాదు, చక్కనైనటువంటి గుణవంతుడు, శ్రేష్ఠుడు, అనంత బలశాలి, సర్వలోక పూజ్యుడు అయినటువంటి పుత్రుడు నీకు కలుగుతాడు అని చెప్పి ఆశీర్వాదం కూడా చేసి పంపాడు. మతంగుని ఆదేశానుసారం అంజనాదేవి వెంకటాచల క్షేత్రాన్ని చేరుకుని స్వామి పుష్కరిణిలో స్నానం చేసింది. ఆ పుష్కరిణి ఒడ్డు ఉన్నటువంటి అశ్వత్థ వృక్షానికి ప్రదక్షిణం కూడా చేసింది. ఆ పక్కనే ఉన్నటువంటి ఆదివరాహస్వామిని కూడా దర్శించి పిదప ఆకాశగంగ తీర్థానికి వెళ్ళి అక్కడ ఉపవాస దీక్షతో ఒక ఏడాది పాటు వ్రతమాచరించింది, తపస్సు చేసింది. ఆ తరువాత వాయుదేవుడు ప్రతిరోజు దివ్య ఫలాన్ని అంజనాదేవి చేతిలో ప్రసాదిస్తూ ఉండగా దాన్ని ఆమె ఆరగిస్తూ తన తపస్సును కొనసాగించింది. ఈ తపస్సు వల్ల ఆమె పాపాలు తొలగిపోయాయి. ఒక తేజస్సు ఆమెను ఆవహించింది. ఇంతలో ఒకానొక రోజు వాయుదేవుడు తన వీర్యంతో నిండినటువంటి ఫలాన్ని ఆమెకు ప్రసాదించాడు. ఆమె యథాక్రమంగా ప్రతిరోజు మాదిరిగానే పండుగా భావించి భుజించగా ఆమె గర్భవతి అయింది. 10 మాసాల తర్వాత చక్కనైనటువంటి ఒక పుత్రుడు కలిగాడు. అది బ్రహ్మాండ పురాణంలో ఎలా చెప్పబడిందయ్యా అంటే, శ్రావణే మాసి నక్షత్రే శ్రావణే హరివాసరే కుండలోద్భాసి గండాంత ముపవీతి సముజ్వలాం కౌపీనోద్భాసితంచైవ దివ్యమానమివాశ్రియ బిభ్రాణాం వానరాణాం వై రూపమత్యంతమద్భుతమని బ్రహ్మాండ పురాణంలో చెప్పబడింది. శ్రావణ మాసంలో శ్రవణ నక్షత్రంతో కూడినటువంటి ఏకాదశి నాడు ఆంజనేయుడు అవతరించాడు. కుండలాల కాంతితో ఆయన చెక్కిళ్ళు మెరుస్తున్నాయట. యజ్ఞోపవీతాన్ని ధరించాడట. కౌపీనధారి అయి శోభాయమానంగా ప్రకాశిస్తూ అత్యద్భుతమైనటువంటి రూపంతో వానర శ్రేష్ఠుడైనటువంటి ఆంజనేయుడు జన్మించాడట. బ్రహ్మాండ పురాణం కూడా ఈ విధంగా చక్కగా పేర్కొంది. అతడే ఆంజనేయుడు, హనుమంతుడు, వాయుపుత్రుడు అనే పేర్లతో జగత్ప్రసిద్ధి అవుతాడు అని చెప్పి ఆ పురాణంలో కూడా పేర్కొని ఉందట. ఈ కథను ఇంచుమించుగా వరాహ పురాణం కూడా పేర్కొంటోంది. అంజనాచ తపఃకృత్వా హనుమంతమజీజనత్ తదా దేవాః సమాగత్య దేవసాహాయ్య కారకం అని వరాహ పురాణంలో, అంజనాచ వ్రతమాస్తాయ పుత్రం ప్రాప్య గిరీశ్వరే తస్మాద్ అంజనశైలోయం లోకే విఖ్యాత కీర్తిమాన్ అని భవిష్యోత్తర పురాణంలో చెప్పబడి ఉంది. ఇదే కథను తరిగొండ వెంగమాంబ గారు కూడా చక్కగా తను రాసుకున్నటువంటి వెంకటాచల మహత్యంలో కూడా చెప్పి ఉన్నారు. అంజనాదేవి తపమునంచుట చేసి పొసంగ హనుమంతుడును వరపుత్రుడుంగాంచే నపుడు దేవతలెల్ల సహాయములగుచు ఆ గిరికి నంజనాద్రి పేరమరినిడిరి అని వెంకటాచల మహత్యంలో తరిగొండ వేంగమాంబ గారు కూడా చెప్పి ఉన్నారు. అన్నమాచార్యుల వారు కూడా చక్కగా తన కీర్తనలో సర్వదేవతల మృగజాతులై చెరించె కొండ, నిర్వహించి జలదులే నిట్ట చెరులైనటువంటి కొండ, ఉర్వి దపసులే తరువులై నిలిచిన కొండ, పూర్వపు టంజనాద్రి ఈ పొడవాటి కొండ అని చక్కగా అన్నమాచార్యుల వారు కూడా కీర్తించి ఉన్నారు. ఆంజనేయుడు చిరంజీవిగా అవతరించినటువంటి కొండ గనుక ఇది అంజనాచలమని, అంజనాద్రి అని ఈ కొండకు పేర్లు కలిగాయి. అలాగే శ్రీనివాసునికి అంజనాద్రీశుడు అని, అంజనాచలపతి అనే పేర్లు సార్థకమైంది. ఆంజనేయ స్వామి వారి అవతార వృత్తాంతం తిరుమల ఆకాశగంగ తీర్థం స్థలంలో జరిగింది. ఇలా చక్కగా ఆంజనేయ స్వామి వారు జన్మించినటువంటి పర్వతం కాబట్టి అంజనాద్రి పర్వతంగా రూపాంతరం చెంది లోకంలో ప్రసిద్ధిగాంచింది. ఇలాగా తిరుమల కొండకు ప్రసిద్ధి అయినటువంటి 7 పేర్లతో ఆయా కాలాల్లో ఆయా భక్తుల పేర్లతో ఏర్పడ్డాయి. అందువల్లే వెంకటేశ్వర స్వామి వారు ఏడుకొండలవాడు అని, సప్తగిరీశుడు అని పిలువబడుతున్నాడు. అందుకని మనందరం కూడా ఈసారి తిరుమలకు చేరుకున్నప్పుడు స్వామి గోవిందనామంతో పాటు సప్తగిరుల నామాలను కూడా నామస్మరణ చేస్తూ సప్తగిరుల అనుగ్రహాన్ని కూడా మనందరం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సప్తగిరుల గురించి ఎంతో చక్కగా మనం తెలుసుకున్నామని నేను విశ్వసిస్తున్నాను. తరువాత సప్తగిరుల గురించి పూర్తయింది కాబట్టి తరువాతగా సప్తగిరీషుడైనటువంటి శ్రీనివాసుని గురించి, ఆయన ఆవాసయోగ్యమైనటువంటి తిరుమల గురించి, ఆయన యొక్క ఆలయంలో ఉన్నటువంటి వివిధ రకములైనటువంటి విశేషాల గురించి తర్వాత వీడియోలో మనం తెలుసుకుందాం. అందరూ కూడా ఈ వీడియో ఇంతసేపు చూస్తున్నారు అంటే మీకు నచ్చే ఉంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, మీ విలువైనటువంటి వాక్యాలను కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు, స్వస్తి. చివరిగా మీరు ఈ సప్తగిరుల గురించి అన్నీ విని మీ మనసుకి ఆనందం కలిగి ఉంటే, నేను చక్కగా చెప్పాను అని మీకు అనిపించి ఉంటే మీరు తప్పకుండా ఒక కామెంటుని మీ ఆనందాన్ని నాతో పంచుకోవాల్సిందిగా కోరుకుంటూ స్వస్తి.